ఇక్కడ ఈయననాడే వృషకేతన, ఎద్దుని స్వయంగా ఆ శంకరుడు తన యొక్క జెండా మీద ఉంచుకుంటాడు. ఎద్దు ఏం చేస్తుందండి? గరుడుడైతే పోనీ ఏదో అనుకోవచ్చు, ఎద్దు ఏమిటని. ఎద్దు ధర్మానికి సంకేతం, బాగా గుర్తుంచుకోవాలి. ఎద్దు ధర్మానికి సంకేతం. అందుకనే మన దగ్గర ఉండేటటువంటి రూపాయి కాగితం దగ్గర నుంచి 1000 రూపాయల వరకు కూడా అశోక చక్రానికి ఇటుపక్క అటుపక్క చిన్న గుర్తుల్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఓ పక్క ఎద్దు కనిపిస్తుంది, ఓ పక్క గుర్రం కనిపిస్తుంది. గుర్రం శక్తికి సంకేతం, వ్యక్తి యొక్క శక్తికి సంకేతం. ఎద్దు ధర్మానికి సంకేతం. నన్ను నీ దానిగా చేసుకున్నటువంటి ఓ వ్యక్తి అంటే ఓ 1000 రూపాయలో రూపాయో ఏదైతే అంత ఆ నన్ను సంపాదించుకున్న ఓ వ్యక్తి నీ గుర్రాన్ని ఎద్దుకి వినియోగించు. నీ గుర్రాన్ని అంటే నీ శారీరక శక్తిని ఎద్దుకి వినియోగించు, అంటే ధర్మబద్ధంగా చెయ్యి. అంటే నువ్వు ఈ సంపాదించేటటువంటి ఈ శారీరక శక్తి ద్వారా నన్ను సంపాదిస్తున్నటువంటి విధానాన్ని ధర్మపూర్వకంగానే చెయ్యి, అంటే ధర్మ పద్ధతిగానే ఆర్జించు అని చెప్తుంది ఎద్దు. కాబట్టి ఎద్దు ధర్మానికి సంకేతం. శంకరుడు ఏ విధమైనటువంటి అధర్మానికి పాల్పడడు, పడడు, పడడు, నిక్కచ్చిగా ఉంటాడు. దేవతలందరూ సమావేశం చేసినటువంటి సమావేశంలో లయకర్త అయినటువంటి శంకరుడికి సహాయకునిగా ఎవరిని ఇయ్యాలి అని ఆలోచించారు. అందరూ కలిసి యముణ్ణి గొప్పదైనటువంటి సహాయకర్తగా శంకరుడికి పెడదాం అన్నారు. ఎందుకని? యముడు ఎలా అయితే నిర్ద్వంద్వంగా ధర్మదండాన్ని పుచ్చుకుని ఏమాత్రము అధర్మం లేకుండా వ్యవహరిస్తాడో, అతని నిజాయితీతనానికి నిక్కచ్చి అయినటువంటి విధానానికి సరి అయినటువంటి అధికారి శంకరుడు మాత్రమే. వృషకేతన, ధర్మాన్ని మాత్రమే తన జెండా మీద కలిగి ఉండి నిదానమైనటువంటి ఎద్దు మీద వెళుతూ ఉంటాడు. కాబట్టి ఆ యమునికి సరైనటువంటి అధికారి అదిగో శంకరుడే నిర్ణయించారు. అందుకనే చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. నేను చంద్రశేఖరుడైనటువంటి శంకరుణ్ణి సేవిస్తాను, నన్ను యముడేం చేయగలడు అన్నారు ఆదిశంకరాచార్య వారు. ఎందుకని? ఆ శంకరుడు స్వయంగా ఏ వ్యక్తిని తీసుకుపోవాలో ఆ వ్యక్తి యొక్క ధర్మ అధర్మ విధానాన్ని స్పష్టంగా ఆలోచించి వీణ్ణి తీసుకుపోవలసిందే అని కానీ నిశ్చయించుకున్నట్లయితే ధర్మ దండాన్ని ప్రయోగించి ఆ వ్యక్తిని పట్టుకుపోతాడు. అతడు ధనికుడా, నిర్ధనుడా, పండితుడా, పామరుడా, ఎవరు అనే ఆలోచనే ఆయనకి లేదు. అంతటి లక్షణం కలిగినటువంటి వాడు శంకరుడు, అంతటి ధర్మబద్ధంగా వ్యవహరించేటటువంటి వాడు యముడు.
అందుకని వృషకేతన, శంకరుడికి ఇష్టమైంది ధర్మం అయితే ఆ ధర్మస్వరూపమైనటువంటి ఎద్దుని తన జెండా మీద పెట్టుకున్నవాడు శివుడైతే అటువంటి ఎద్దుని మనం దానం చేస్తున్నాం. వృష ఉత్సర్జనం పేరిట ఈ కార్తీక మాసంలో దానం చేస్తున్నాం అని అంటే ఈ వృషభం ఎన్ని గోవుల యందు సంతానాన్ని అలా పెంచుకుంటూ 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 వెళుతుందో అలా అంతకాలము మన ఇళ్లలో సంతానం పెరుగుతూ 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 ఉంటుందని కార్తీక పురాణం తెలియచేస్తోంది. కాబట్టే కార్తీకం గర్భాలన్నీ వచ్చేటటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో వృష ఉత్సర్జనం ఎద్దుని కానీ విడిచిపెట్టినట్లయితే అనేకమైనటువంటి గోవుల యందు సంతతి బాగా ఫలించి దానివల్ల విశేషమైన ప్రయోజనం లోకానికి చేకూరుతుంది అనేది దీనిలోని విశేషం.